బైరెడ్డి శేషశయనారెడ్డి ముద్దుబిడ్డ విష్ణువర్ధన్ రెడ్డి అన్నకు జయహో జయహో. పారిశ్రామికవేత్తగా, సామాజికవేత్తగా, ఆధ్యాత్మికవేత్తగా అంచెలంచెలుగా ఎదిగి నిస్వార్థంతో ప్రజాసేవ చేస్తున్న మన అందరి ప్రియనేస్తం స్నేహశీలి విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారికి శుభాభినందనలు. వారి పట్టుదల, కృషి, దీక్షా దక్షత ఎంతో మందికి స్ఫూర్తినిచ్చింది. అన్న ఏ కార్యం తలపెట్టినా అది ప్రజా శ్రేయస్సు కోసమే. తండ్రి శేషశయనారెడ్డి గారి నుండి, అన్నగారు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి నుండి నేర్చుకున్న నాయకత్వ లక్షణాలు, విద్యాబుద్ధులు, సంస్కారం విష్ణువర్ధన్ రెడ్డి గారిని ఒక మంచి నాయకుడిగా తీర్చిదిద్దాయి. తండ్రి గారి బాటలో అన్నగారి ఆశీస్సులతో ముందుకు సాగుతూ ఎన్నో విజయాలను అందుకోవాలని, ప్రజలందరికీ ఆదర్శప్రాయుడై నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై విష్ణన్న, జయ హో విష్ణన్న. మంచికి అతను మారు పేరుగా నిలిచినాడు విష్ణన్న. మన అందరి కోసం నేనున్నానని మన తోడై పెద్దన్నా. జయ హో విష్ణన్న, జననేత నువ్వన్నా, మా అందరి గుండెల్లో నిత్యం కొలువుంటావన్నా. జయ హో విష్ణన్న, జననేత నువ్వన్నా, మా అందరి గుండెల్లో నిత్యం కొలువుంటావన్నా. మంచికి అతను మారు పేరుగా నిలిచినాడు విష్ణన్న. మన అందరి కోసం నేనున్నానని మన తోడై పెద్దన్నా. ఆధ్యాత్మికవేత్త అతడు, అనునిత్యం శ్రమిస్తాడు. గుడులు బడులెన్నో కట్టించి దైవ బలమే కలిగున్నోడు. పారిశ్రామికవేత్తగా అన్న ప్రథమ స్థానంలో నిలిచాడు. కార్మిక కర్షక ప్రజలందరికీ నిత్యం తోడుగుంటాడు. నీ పెద్ద మనసుకి జయహో, నీ అభిమానానికి జయహో, నీ సాహసానికి జయహో, నీ ఆంతర్యానికి జయహో. జయహో విష్ణన్నా, జననేతాను వన్నా, మా అందరి గుండెల్లో నిత్యం కొలువుంటావన్నా. జయహో విష్ణన్నా, జననేతాను వన్నా, మా అందరి గుండెల్లో నిత్యం కొలువుంటావన్నా. మంచికి అతను మారు పేరుగా నిలిచినాడు విష్ణన్న. మన అందరి కోసం నేనున్నానని మన తోడై పెద్దన్నా.
నిస్వార్థంగా సేవలు చేసి రహదారులెన్నో నిర్మించాడు. నిత్యం ప్రజలకు చేరువగా అందరితో కలిసుంటాడు. దాన గుణంలో కర్ణుడిలాగా, ధైర్యంలో భీముడిలాగా, పాలనలో శ్రీరాముడిలాగా, అన్నకు తోడుగా లక్ష్మణుడై.
జై విష్ణువర్ధనన్న.
నీ సంకల్పానికి జయహో, నీ సామర్థ్యానికి జయహో, నువ్వు చూపే తెగువకు జయహో, నువ్విచ్చే హామీకి జయహో. జయహో విష్ణన్నా, జననేతాను వన్నా, మా అందరి గుండెల్లో నిత్యం కొలువుంటావన్నా.
జయ హో విష్ణన్నా, జననేత నువ్వన్నా, మా అందరి గుండెల్లో నిత్యం కొలువుంటావన్నా.
మంచికి అతను మారు పేరుగా నిలిచినాడు విష్ణన్న. మన అందరి కోసం నేనున్నానని మన తోడై పెద్దన్నా. తండ్రికి తగిన తనయుడై, అన్నకు తగిన తమ్ముడై, కార్యదీక్షత దృఢ సంకల్పం కలిగిన దీక్షా దక్షుడై, నిరుపేదల బతుకున వెలుగులు నింపిన ప్రేమమూర్తివే నీవు. నిరాశతో నిండిన యువతను నీవభివృద్ధి బాటలో నిలిపావు.
జై విష్ణువర్ధనన్న.
నువ్వు చూపిన ప్రేమకు జయహో, నువ్వు చేసిన సాయం జయహో, నీ విశాల మనసుకు జయహో, నీ ముందు చూపుకి జయహో. జయహో విష్ణన్నా, జననేతాను వన్నా, మా అందరి గుండెల్లో నిత్యం కొలువుంటావన్నా.
జయ హో విష్ణన్నా, జననేత నువ్వన్నా, మా అందరి గుండెల్లో నిత్యం కొలువుంటావన్నా.
మంచికి అతను మారు పేరుగా నిలిచినాడు విష్ణన్న. మన అందరి కోసం నేనున్నానని మన తోడై పెద్దన్నా.
జయ హో విష్ణన్నా, జననేత నువ్వన్నా, మా అందరి గుండెల్లో నిత్యం కొలువుంటావన్నా.